Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ 98. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఏయ్ దెయ్యం, నాకెప్పుడూ ప్రశాంతతనివ్వవు అంటాను కదా, అందుకని ఇంత మౌనంగా ఉంటావా? ప్లీజ్ ఒక్కసారి మాట్లాడు, నన్ను ఏదో ఒకటి అంటూ సరదా పడతావు కదా అనేసై. అతను మాట్లాడుతుండగానే అవని గుండెల మీద ఉన్న చెయ్యి కిందకి వేలబడిపోయింది. రిషి అడుగులు అక్కడే ఆగిపోయాయి. అవని గుండె చాలా మెల్లిగా కొట్టుకోసాగింది. భయంతో అతనికి శ్వాస భారమవుతోంది. అతను ఇంకా ఆలస్యం చేస్తే ఆమెకి ఏమవుతుందో అని ఆలోచన అతన్ని నిలవనివ్వలేదు. రిషి గుమ్మం దాటి 2 అడుగులు వేశాడు. అప్పటికే ప్రభు ఎదురు వచ్చేశాడు. రక్తపు మరకలతో తడిచి ముద్దై ఉన్న రిషిని, అతని చేతుల్లో ఉన్న అవనిని చూడగానే ప్రభు అడుగుల వేగం తగ్గిపోయింది. ఎదురుగా ప్రభు కనిపించగానే రిషిలో కొత్త ఆశ ఏదో చిగురించింది. వెంటనే తేరుకుని పరిగెత్తాడు ప్రభు. రిషి అసలేమైంది అంటూ గబుక్కున అవనిని చేతుల్లోకి తీసుకున్నాడు ప్రభు. ప్రభు, తను డేంజర్లో ఉంది, ముందు హాస్పిటల్కి వెళ్ళాలి పదా అని చెప్తూ ముందుకు తోలబోయి సముదాయించుకున్నాడు రిషి. చూశాడు రిషి వైపు. రిషి పొట్ట దగ్గర కాస్త పక్కకి రక్తపు గాయం కనిపించింది. అది చూడగానే ప్రభు నిశ్చేష్టుడైపోయాడు. ప్రభు త్వరగా పద. రిషి మాటలకు తేరుకుని ఫాస్ట్గా అవనిని కారు దగ్గరికి తీసుకెళ్లాడు. అప్పటికే అడుగులో అడుగు వేసుకుంటూ మెల్లిగా నడుస్తూ పొట్ట పట్టుకుని వస్తున్నాడు రిషి. అవనిని వెనుక కూర్చోబెట్టి మళ్ళీ వెనక్కి వచ్చి రిషి చేతిని భుజం మీద వేసుకుని తీసుకెళ్లాడు ప్రభు. రిషి మెల్లిగా వెనక సీట్లో కూర్చున్నాడు. అవని విండో వైపు వాలిపోయింది. ప్రభు ఫాస్ట్గా వెళ్ళు. అప్పటికే అతను పెయిన్ భరించలేకపోతున్నాడు. అందులోనూ అవని మూమెంట్స్ ఆగిపోవడం అతనికి దడా పెరిగిపోయింది. 10 నిమిషాల్లో తీసుకెళ్ళిపోతాను. కార్ స్టార్ట్ చేశాడు రిషి. ప్రభు కార్ స్టార్ట్ చేయడంతో పక్కకి పడిపోతున్న ఆమె చుట్టూ చెయ్యేసి తన భుజం మీదకి తలవాల్చుకున్నాడు రిషి. అతను వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. మెల్లిగా నిద్రమత్తు ఆవహిస్తోంది అతన్ని. ప్రభు డ్రైవ్ చేస్తూ పిలుస్తూనే ఉన్నాడు రిషిని. కానీ రిషి స్పృహలో లేడు. ప్రభుకి బాగా కంగారేసింది. అప్పటికే సోనాలికి విషయం చెప్పడంతో ఆమె హాస్పిటల్ దగ్గర శాంతమ్మ వాళ్ళకి ట్రీట్మెంట్ చేయిస్తోంది. కాసేపటికి హాస్పిటల్ ముందు కారు ఆగింది. ప్రభు గబుక్కున డ్రైవింగ్ సీట్లో నుంచి దిగి వెనక సీటు డోరు తెరిచాడు. రిషి హృదయం మీద వాలిపోయి ఉంది అవని. ఆమె చేతి వేలును తన చేతి వేళ్ళతో బంధించి ఆమె తల మీద చెంపానించి కళ్ళు మూసుకొని కనిపించాడు రిషి. ప్రభు కోసం బయట వెయిట్ చేస్తున్న సోనాలి గబుక్కున అతని దగ్గరికి వెళ్ళి చూసింది. లోపలికి చూస్తున్న సోనాలికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అప్పటికే స్ట్రెచ్చర్స్ రావడంతో ఇద్దరిని చెరొక స్ట్రెచ్చర్స్ మీద పడుకోబెట్టడానికి తీస్తుంటే ఆమె చేతిని గట్టిగా పట్టుకుని వదల్లేదు రిషి.
ప్రభు బలవంతంగా లాగి హాస్పిటల్ సిబ్బందికి సాయం చేశాడు. అప్పటికే రిషి తల్లిదండ్రులకు విషయం చెప్పాలి అనుకున్న సోనాలికి వాళ్ళ ఫోన్లు కలవలేదు. ప్రభు తర్వాత వాళ్ళింటికి వెళ్ళి తీసుకొస్తాను అని సోనాలికి చెప్పాడు. రిషి అవనిని ఎమర్జెన్సీ వార్డుకి తరలించారు. సోనాలి, ప్రభు ఐసీయూ బయట కూర్చుని ఉన్నారు. సోనాలి కళ్ళల్లో నీళ్లు కారిపోతున్నాయి. అసలేం జరిగిందో ఆమెకి అర్థం కాక ప్రభుని అడిగింది సోనాలి. ప్రభుకి కూడా విషయం తెలియకపోవడంతో రిషి కాల్ చేయడం తను చూసింది మాత్రమే చెప్పాడు ప్రభు. వాళ్ళిద్దరికీ ఏం కాకూడదని కోరుకుంటూ చేతుల్లో ముఖం దాచుకుంది సోనాలి. ఆమె భుజం చుట్టూ చెయ్యేసి దగ్గరికి తీసుకున్నాడు ప్రభు. ప్రభు, వాళ్ళకేం కాదు కదా? సోనాలి గొంతు వణికిపోతోంది. అవనికి తలకి దెబ్బ తగిలింది సోనా. రిషికి కడుపులో కత్తి గుచ్చుకుంది. ఇద్దరు అన్కాన్షియస్ అయ్యారు. అంత తేలికేం కాదు, డాక్టర్స్ చెప్పాలి. అవనిని నేను చూడగలను, కానీ ఈ పరిస్థితిలో నేను హ్యాండిల్ చేయలేనేమో అనిపించింది అని అన్నాడు ప్రభు. వాళ్ళకేం కాదు అనే నమ్మకంతో ఇద్దరూ కూర్చున్నారు. ఎంతకీ సందీప్ పోలీసులకి దొరక్కపోవడంతో వాళ్ళు రిషి ఇంటికి బయలుదేరారు. అక్కడికి రాగానే బయట గేటు దగ్గర రక్తపు మడుగు. ఒక్కసారిగా ఇన్స్పెక్టర్ అతని కానిస్టేబుల్ షాక్ అయిపోయారు. హుటాహుటిన ఆ ఇన్స్పెక్టర్ ఆర్డర్స్తో లోపలికి పరిగెత్తారు. బయట గేటు నుంచి గుమ్మం వరకు రక్తపు బొటుకులు. ఆ ఇంట్లోకి వెళ్ళగానే రక్తమంతా పరిచినట్టు కనిపించింది. ఆ ఎస్ఐతో సహా మొత్తం వెతకడం మొదలుపెట్టారు అందరూ. ఎస్ఐ ఒక కానిస్టేబుల్ ఇద్దరు పైకి వెళ్లారు. మిగతా ఇద్దరు కింద వెతుకుతున్నారు. పైన గదులు వెతుకుతుండగా సందీప్ రక్తపు మడుగులో కనిపించాడు. ఆ గది అంతా రక్తం రక్తమే. ఆ ఇన్స్పెక్టర్కి పక్కనే ఉన్న కానిస్టేబుల్కి మతిపోయినట్టే అనిపించింది. రిషి వైఫ్ ఉండాలి కదా, ఎక్కడా? My God అనుకుంటూ రిషి మొబైల్కి ట్రై చేస్తే అది అక్కడే పడిపోయింది. సార్, వాళ్ళేమై ఉంటారు అని కానిస్టేబుల్ అన్నాడు కంగారుగా. వీళ్ళు మాట్లాడుతూ ఉంటుండగానే మరో కానిస్టేబుల్ పిలుపు వినిపించి ఇద్దరు బాల్కనీలో నుంచి బయటకు చూశారు. సార్, వీళ్ళ డ్రైవర్ ఇక్కడ పడి ఉన్నాడు, స్పృహలోకొచ్చాడు అని మరో కానిస్టేబుల్ చెప్పాడు. ఒకరు పైకి రండి అని ఆ ఇన్స్పెక్టర్ కిందకి పరిగెత్తాడు. మరో ఇద్దరు కానిస్టేబుల్ సందీప్ని కిందకి మోసుకొచ్చారు. సందీప్ కొన ప్రాణాలతో ఉన్నాడు. అంబులెన్స్ని పిలిపించారు. ఏమైందో చెప్పు, డ్రైవర్ చెంపల మీద తడుతూ అడిగాడు ఇన్స్పెక్టర్.
ఒకడు మా ఇంట్లోకి ప్రవేశించి మత్తు ఇచ్చి ఇష్టం వచ్చినట్లు కొట్టిపడేసిపోయాడు. అవని మేడం కోసం వెతుక్కుంటూ వెళ్ళడం చూశాను. వాణ్ణి అడ్డుకోవడానికి చూడగా నన్ను లేవకుండా చేసి వెళ్ళిపోయాడు అని డ్రైవర్ ఓపిక తెచ్చుకుని చెప్తున్నాడు. మరి మీ మేడం సార్ ఎక్కడా అని కళ్ళు మూస్తున్న డ్రైవర్ని మరోసారి పిలుస్తూ అడిగాడు ఇన్స్పెక్టర్. తెలీదు అన్నాడు డ్రైవర్. వెంటనే ఇతన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని ఇన్స్పెక్టర్ తొందర చేశాడు. సందీప్తో పాటు డ్రైవర్ని కూడా అంబులెన్స్లో హాస్పిటల్కి తరలించారు. సందీప్ నుంచి తప్పించుకున్నారా లేక ఏదైనా జరిగిందా? ఇన్స్పెక్టర్కి ఏమీ అర్థం కాలేదు. అవని రిషి ఏమయ్యారో కనుక్కోవడానికి ఆ వీధిలో ఉన్న సీసీ కెమెరాలు చెక్ చేయించి వాళ్ళు ఎక్కడున్నారో తెలుసుకున్నాడు ఇన్స్పెక్టర్. రాహిణి తల్లిదండ్రులిద్దరూ హుటాహుటిన హాస్పిటల్కి చేరుకున్నారు. విషయం తెలిసి రిషి పేరెంట్స్ కోసం తన డ్రైవర్ని ఇంటికి పంపిస్తే ఎక్కడికో వెళ్ళారు అని తెలిసింది ప్రభుకి సోనాలికి. ఎలా జరిగింది? నీరజ దుఃఖాన్ని ఆపుకుంటూ సోనాలి పక్కన కూర్చుంది. నాకు కూడా తెలియదాంటీ, వాళ్ళిద్దరిలో ఒక్కరికైనా మెలకువ వస్తే కానీ విషయం చెప్పలేం అని సోనాలి బేలగా చెప్పింది. రాహిణి తండ్రి ప్రభుతో మాట్లాడుతున్నాడు. తన కూతురు పోయింది, ఆమె స్థానంలో వచ్చిన అవనికి ఇలా జరగడం ఆయనకి కష్టంగానే ఉంది. ఆంటీ ఏం కాదు, కంగారు పడకండి అంటూ నీరజ సోనాలి చేతిని పట్టుకుంది. కంగారు పడకుండా ఉండలేను సోనా, ముక్కు పచ్చలారని జీవితాలు ఇద్దరివి ప్రాణాల మీదకి రావడం ఏంటి? ఆమెకి ఈసారి కన్నీళ్లు ఆగలేదు. తన కూతురు జబ్బుతో పోయింది. ఇంచుమించు అదే వయసున్న అవని తన అల్లుడు కాకపోయినా తన అల్లుడే రిషి. వాళ్ళిద్దరి ప్రాణాపాయంలో చూడ్డం ఆమెకి కష్టంగా ఉంది. సోనాలి ఇంకేం మాట్లాడలేకపోయింది. ఏం కాదు, ధైర్యంగా ఉండండి అని మాత్రం చెప్పగలిగింది సోనాలి. ఇద్దరు అన్కాన్షియస్ అవడం సోనాలికి భయం పట్టుకుంది. పోలీస్ ఇన్స్పెక్టర్ అక్కడికి వచ్చాడు. నలుగురు ప్రశ్నార్థకంగా చూశారు. ఇన్స్పెక్టర్ తన అంచనా వేసింది వాళ్ళతో చెప్పగా ఆశ్చర్యపోయారు. రిషిగారికి స్పృహ వచ్చాక చెప్పండి, ఎంక్వైరీ చేయాలి అని ఇన్స్పెక్టర్ మెల్లిగా అన్నాడు. అప్పటికే ఆ ఇన్స్పెక్టర్ మీద మండిపోతున్నాడు రాహిణి తండ్రి. అంత నెగ్లిజెన్సీ ఏంటి అని ఆయన అరిచేస్తుంటే ఆయన్ని బ్రతిమాలుతున్నాడు ఆ ఇన్స్పెక్టర్. ఆయనని శాంతపరుస్తున్నాడు ప్రభు. అవని తలకి స్కాన్ చేశారు. ప్రభు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు డాక్టర్ రూమ్ దగ్గరికి. సోనాలికి వెళ్ళాలని ఉన్నా ఇక్కడ నీరజ గారి పరిస్థితి చూసి అక్కడే ఉండిపోయింది. అవనికి అంతా బాగానే ఉన్నా కాన్షియస్లోకి రావట్లేదు, టైం పడుతుందని డాక్టర్ చెప్పారు. ఆమెకి ఇంటర్నల్ ఇంజరీ అవ్వకపోవడంతో ఊపిరి పీల్చుకున్నాడు ప్రభు. లేకపోతే ఎంత పెద్ద ప్రమాదం అయ్యేది. రిషికి మరో రూమ్లో సర్జరీ జరుగుతోంది. అతనికి చాలా బ్లడ్ లాస్ అయింది.
అప్పటికే రాత్రి 11 గంటలైంది. రాహిణి తల్లిదండ్రులు ఇద్దరినీ బలవంతంగా ఇంటికి పంపించారు సోనాలి, ప్రభు. సోనా, నిన్ను డ్రాప్ చేసి వస్తాను పదా అని ప్రభు అంటుంటే, వీళ్ళిద్దరినీ ఈ పరిస్థితుల్లో ఇలా వదిలేసి వెళ్ళలేను, ప్లీజ్ ఉండనివ్వు ప్రభు అని అతని చేతులు పట్టుకుని దీనంగా అంది సోనాలి. ఆమె చుట్టూ చేయేసి దగ్గరికి లాక్కుని, సోనా, ఇప్పుడు నీకు రెస్ట్ అవసరం అని అతను ఒక చెయ్యి ఆమె భుజం చుట్టూ వేసి మరొక చెయ్యి ఆమె పొట్ట మీద వేశాడు. అతని చేతి మీద తన చేతిని వేసి తల ఎత్తి ప్రభు వైపు చూసింది సోనాలి. ఇక్కడే ఉంటాను, రెస్ట్ తీసుకుంటాను అని అడిగింది బేలగా. ఆమెను మరింత దగ్గరికి తీసుకుని, సరే ఎక్కువ టెన్షన్ పడకు, ఇద్దరూ బాగానే ఉన్నారు, ఆమెకు నచ్చజెప్పి అక్కడే రూమ్ తీసుకుని రెస్ట్ తీసుకోమని చెప్పి పక్కనే కూర్చున్నాడు ప్రభు. అతనికి తెలుసు వాళ్ళకి ప్రమాదం ఇంకా పూర్తిగా తొలగిపోలేదు అని. స్పృహ వచ్చే వరకు అతనికి క్లారిటీ లేదు. డాక్టర్తో తను మాట్లాడకపోయేసరికి నిజమే అనుకుంది సోనాలి కూడా. ఉదయానికి వాళ్ళు కళ్ళు తెరుస్తారో లేదో అని అపోహతో ఉంది ఆమె. తను రిలాక్స్ అవ్వడానికి ప్రయత్నం చేస్తూ వెనక్కి వాళ్ళు కళ్ళు మూసుకుంది సోనాలి. ఆమె నిద్రపోయే వరకు అక్కడే కూర్చుని అవని గదిలోకి వచ్చాడు ప్రభు. పోరాడి పోరాడి అలసిపోయి తాత్కాలిక నిద్రలో ఉన్నట్టుంది అవని. అక్కడే ఉన్న నర్సుతో మాట్లాడి బయటికి వచ్చేశాడు ప్రభు. ఒకవైపు రిషి ఇంకా స్పృహలోకి రాలేదు. అతనికి తెలియని భయం. అవని ఫోన్ కలవకపోవడం, రిషి ఫోన్ కలవకపోవడం, అసలు రిషి ఎయిర్పోర్ట్కి రాకపోవడం, ఇదంతా నెగిటివ్గా అనిపించింది మాధవ్కి. వెంటనే నారాయణకి కాల్ చేసినా ఆయన కూడా ఫోన్ ఎత్తలేదు. అప్పటికే ఇండియాలో అర్ధరాత్రి అయింటుందని ఉదయాన్నే తన తండ్రికి ఫోన్ చేసి విషయం కనుక్కుని రమ్మని చెప్పాలనుకుని పనిలో పడిపోయాడు మాధవ్. మరుసటి రోజు ఉదయానికి కూడా ఇద్దరికీ స్పృహ రాలేదు. బలవంతంగా సోనాలిని ఇంటికి పంపేశాడు ప్రభు. అక్కడే ఉండిపోయాడు. ప్రభుకి అక్కడే సరిపోతుందిక. ఆ రోజంతా ఎటువంటి ఉపయోగం లేకుండా పోయింది. సర్జరీ అయిన 24 గంటల్లో రిషి మామూలవుతాడని అనుకున్నారంతా. కానీ అసలు అతనిలో ఎటువంటి మూమెంట్స్ లేవు. అతని హార్ట్ చాలా మెల్లిగా కొట్టుకోసాగింది. ఏదో విశాలమైన ప్రదేశం, అక్కడంతా నిర్మానుష్యంగా ఉంది. ఆ ఎడారి లాంటి ప్రదేశం మధ్యలో అవని ఒంటరిగా నిలబడి ఉంది. ఆమె భయంతో బిక్కు బిక్కుమంటూ చుట్టూ చూస్తోంది. ఏ ఒక్క జీవి ఆమె కనుచూపు మేర కనిపించలేదు. ఆమె ఎంత దూరం పరిగెత్తినా తిరిగి అక్కడికి వచ్చి ఆగిపోతోంది. ఆమె ఏడుస్తూ మోకాల మీద కూర్చుంది.
సడన్గా ఏదో శబ్దం. ఆమె ఉలిక్కిపడి గబుక్కున పైకి లేచి చుట్టూ చూస్తుంది. ఆకాశం నల్ల మబ్బు కప్పేసింది. ఆకాశం నుంచి భూమిని కలుపుతూ ఏదో నల్లటి పొర దూరం నుంచి మెల్లి మెల్లిగా అవని దగ్గరికి వస్తోంది. అవని భయంతో ముందుకు పరిగెడుతోంది. ఆమెకి ఆయాసంతో చెమటలు పడుతూ కళ్ళలో నుంచి నీళ్లు కారిపోతున్నాయి. ఆ నల్లటి తెర వేగంగా అవని దగ్గరికి వచ్చేస్తుంది. అవని వెనక్కి వెనక్కి చూస్తూ భయంతో కేకలు వేస్తోంది. ఆ తెర ఆమెను అత్యంత వేగంగా సమీపించేసింది. కేవలం ఒకే ఒక్క అడుగు దూరంలో ఉంది అవని. ఆమె భయంతో అక్కడే ఆగిపోయింది. ఆ తెర పూర్తిగా అవని మీదకు వచ్చేసి ఆమెను తనలో దాచేసుకుంది. అవని అరుపు శూన్యంలో కలిసిపోయింది. అవని అని రిషి నోటి నుంచి వచ్చిన పిలుపు ఆ గదంతా ప్రతిధ్వనించింది. గట్టిగా అరుస్తూ ఉలిక్కిపడి కళ్ళు తెరిచాడు రిషి. అతడి శరీరం లేవడానికి సహకరించలేదు. అప్పటికే అతడి శరీరం అంతా చెమటలు పట్టి ఉన్నాయి. అక్కడే ఉన్న డ్యూటీ నర్స్ గబగబా అతని దగ్గరకు వచ్చింది. సార్ సార్ అని కళ్ళు వెడల్పు చేసి సీలింగ్ని చూస్తున్న రిషి భుజం మీద తట్టి లేపింది. అతడు కళ్ళు తిప్పి ఆమె వైపు చూశాడు. అతడు అదంతా కల అని తనకు తాను నచ్చచెప్పుకుంటూ మామూలుగా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అవనెక్కడా? ఆ నర్సు వైపు చూస్తూ అన్నాడు. అప్పటికే మూడవ రోజు అతను కళ్ళు తెరవడం. అవనినా? ఆ పేరుతో ఇక్కడ ఎవరూ లేరే. నర్సు మాటలకి అతడి నరనరాల్లో భయం నిలువెల్లా ఒక్కసారిగా పొంగింది. కథ కొనసాగుతోంది. ఇప్పుడు నర్స్ చెప్పింది నిజమేనా? అవని అసలు ఏమైనట్టు? తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం చూడాల్సిందే. మీకోసం కష్టపడి ఈ నైట్ ఇచ్చేసా. లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఏమనిపించిందో చెప్పండి. Thank you for watching this video. Subscribe.